పెట్టుకున్నారు. అలాంటి పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకో పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే ఈరోజు కేసీఆర్ ఉన్నారు. ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు మన మీద, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడంట. నేను కూడా సిద్ధంగా ఉన్నా, నువ్వు ఒక గిఫ్ట్ ఇస్తే ఒక డజన్ గిఫ్ట్లు మళ్ళా తిరిగి నీకు పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. అవునా కాదా? ఆయన ఏదో గొప్ప నాయకుడు అనుకుంటున్నాడు. ఒక రాష్ట్రంతో పెట్టుకుంటున్నారు మీరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పెట్టుకుంటున్నారు. ఈరోజు మీరు చూస్తే మన పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడి. పట్టిసీమ పూర్తి చేశాం, గోదావరి కృష్ణా నదులు కలిపాం, నీళ్లు తీసుకొచ్చాం. కృష్ణా జిల్లాలో కృష్ణా డెల్టా బ్రహ్మాండంగా పండించి మామూలుగా కృష్ణా నీళ్ల కంటే గోదావరి నీళ్లతో బ్రహ్మాండంగా దిగుబడి పెంచిన ఘనత మన పార్టీది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దీనివల్ల కృష్ణా జిల్లా రాష్ట్రంలోని తలసరి ఆదాయంలో జిఎస్డిపిలో